మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది, హైదరాబాద్ లో ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది, 3 బ్రాంచ్ ఆల్సో ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, scarf, towel, లుంగీలు, బనియాన్ అన్ని ఐటమ్ దొరుకుతుంది. A to Z lining, అస్తరు అన్ని వెరైటీస్ ఉంది. బట్టలు దానిలో 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్లో మీరు ఎక్కడైనా 3 షాపులు మా షాప్లో వచ్చినా మా వాళ్ళు మీకు ఏం రిక్వెస్ట్ ఐటమ్ ఉంది ఇక్కడ తీసుకువచ్చి చూపిస్తారు. మా వాళ్ళ షాపు 3 షాప్ దగ్గర దగ్గర ఉంది. మీరు ఏ షాప్లో వచ్చినా ఓకే. ఈ రోజు మనం సమ్మర్ కాటన్ సారీ చూపిస్తాను. ఓన్లీ స్పెషల్ సమ్మర్ వెరైటీస్ మన దగ్గర ఏముంది ఇవి చూపిస్తాను. మనది కంటిన్యూ వీడియో కూడా వస్తుంది ఉంది, మీరు చూడండి. డైలీకి ఒక్కొక్క వీడియో వస్తుంది. డైలీకి మీకు ఏం ఐటమ్ రిక్వెస్ట్ ఉంది ఐడియా కూడా దొరుకుతుంది. మీరు కంటిన్యూ వీడియో కూడా చూడండి. ఈ రోజు చూడండి సమ్మర్ కాటన్ మనది చూపిస్తాను. ఈ టైప్లో కలంకారీ సారీస్ ఉంది. ఈ టైప్ చూడండి, ఇది ఉంది కలంకారీ సారీస్, ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్లో ఇచ్చినారు. ఇది సారీస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో సారీస్ ఎట్లా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ ప్లెయిన్ గా బ్లౌజ్ ఇచ్చినారు. ఇది అయితే పళ్ళు ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ ఈ టైప్ ఇచ్చినారు చూడండి. కలంకారీ మోడల్స్. దీనికి ఒక్క డిజైన్ కి ఈ టైప్ లో 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఇంకా దీనిలో డిజైన్ కావాలా ఈ టైప్ లో డిజైన్ కూడా దొరుకుతుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంది. అండ్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు. ఒక్క సారీస్ కి రేట్ పడుతుంది 180 రూపాయలు విత్ GST, including GST. మళ్ళీ సెపరేట్ GST అయితే ఏం లేదు, ఇంక్లూడింగ్ GST ఉంది. ఇవి చూడండి మల్మల్ కాటన్ చెప్తారు దీనికి. మల్మల్ కాటన్ మెత్తటి క్లాత్ ఉంది. ఇది అయితే అట్లాంటి పళ్ళు ఇచ్చిన చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు బ్లౌజ్ రెండు ఉంది. ఈ టైప్ చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చిన వెరైటీస్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. Cotton summer cotton smooth varieties ఉంది. మల్మల్ కాటన్ వెరైటీస్ ఉంది. దీనికి డిజైన్ చూడాలని అన్ని డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకటే టైప్ ఏం రాదు. ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్ ఈ టైప్ లో డిజైన్ చూసుకోవచ్చు. టోటల్ డిజైన్ వేరే వేరే వస్తుంది, ఒకటే టైప్ ఏం రాదు. మోడల్ టోటల్ కంప్లీట్ గా అలగ్ అలగ్ ఉంది, ఒకలాగా ఏం లేదు. మోడల్ కి ఒక పీస్ వస్తుంది, 20 పీస్ 20 మోడల్ ఉంది అన్న, ఒకటే టైప్ ఏం లేదు. టోటల్ మోడల్ డిఫరెంట్ ఉంది. ఇది కలర్ చార్ట్ చూసుకొచ్చి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. అన్ని కవర్ ఓపెన్ చేస్తానికి రాదు. ఇది కొన్ని వీడియో గురించి కొన్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఒక చీరలకి రేట్ పడుతుంది మనకి 380 రూపాయలు విత్ GST. ఈ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో వెరైటీస్ చూడండి. ఈ type summer cotton sarees varieties ఇచ్చినారు. బ్లౌజ్ అయితే దీనికి సెపరేట్ గా ఇచ్చినారు. ఈ టైప్ సెపరేట్ విడిగా బ్లౌజ్ ఇచ్చినారు. క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఒక్క మోడల్ కి 10 పీస్ వస్తుంది. 10 పీస్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్, ఒకలాగా ఏం లేదు. డిఫరెంట్ అయితే మొత్తం వెరైటీస్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీని కలర్ చార్ట్ డిజైన్ చూసుకోవచ్చు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ చార్ట్ డిజైన్ మొత్తం అలగ్ అలగ్ ఉంది. ఎవరంతా చిన్న కస్టమర్ తీసుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇది ఇబ్బంది లేదు. కలర్ డిజైన్ మొత్తం వేరే వేరే ఉంది బట్టి ఏం ప్రాబ్లం రాదు. ఒక చీరలకి మన రేట్ పడుతుంది 280 రూపీస్, 280 రూపాయలు విత్ GST. 10 model 10 piece. ఈ టైప్ చూడండి మదురై కాటన్ చెప్తారు దీనికి. మదురై కాటన్ సారీస్ చెప్తారు, అందరికీ తెలిసింది, అమ్మడానికి వాళ్ళ కస్టమర్కి అందరికీ తెలిసింది. ఈ టైప్ అట్లాంటి పళ్ళు ఇచ్చినారు. దీనికి జరి అంచు బార్డర్ ఇచ్చినారు. అట్లాంటి గోల్డెన్ కలర్ జరి అంచు ఇచ్చినారు. మదురై కాటన్ దీని సారీస్ పేరు ఉంది, అందరికీ తెలిసింది అమ్మడాల వాళ్ళ కస్టమర్ కి. ఇదైతే రెగ్యులర్ గా ఉంది. కస్టమర్ మన వీడియో గురించి, నేను వీడియో గురించి పెడతాను. దీనికి దీనికి డిజైన్ మోడల్ టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ఏ టైప్ లో వస్తుంది. అలగ్ అలగ్ డిజైన్, ఒక్క డిజైన్ కి 5 కలర్ 10 కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది. దీనిలో బాందిని మోడల్ కావాలో ఇది కూడా దొరుకుతుంది. ఒక్క చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ 295 రూపీస్, 295 రూపాయలు. మదురై కాటన్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ వసుంధర ప్రింట్ చెప్తారు. దీనికి ఈ టైప్ లో కలంకారీ టైప్ లో డిజైన్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి ఓన్లీ క్రీమ్ షార్ట్ ఇచ్చినారు. క్రీమ్ షార్ట్ పైన ఓన్లీ డిజైన్ బార్డర్ కలర్ మాత్రం చేంజ్ వస్తుంది. వసుంధర కాటన్ ఐటమ్ పేరు ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు, ఇంక్లూడింగ్ GST with blouse. ఈ టైప్ లో చూడండి, 10 పట్టి సారీస్ ఉంది. 10 పట్టి సారీస్ వెరైటీస్ ఉంది. కాటన్ సారీస్ ఉంది. కాటన్ సారీస్ పేరు ఉంది. 10 పట్టి సారీస్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ జరీ ఇచ్చినారు. ఒక జరి పట్టి అయితే 10 పట్టి ఇచ్చినారు. ఈ సారీస్ పేరు ఉంది. బాందని పళ్ళు ఇచ్చినారు. పళ్ళు అయితే బాందని మోడల్ ఇచ్చినారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది ఒక చీరలకి మన రేట్ పడుతుంది ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు వన్ పీస్ రేట్. ఆన కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్ కి ఒకటి ఒకటి అస్సలు రాదు. ఇట్లాంటి వెరైటీస్ ఉంది. అట్లాంటి వెరైటీస్ లక్కాని కాటన్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లక్కాని కాటన్ చూడండి, పేరు కూడా కనిపిస్తుంది మీకే. వెరైటీస్ బ్రాండ్ ఉంది. బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి 15 పీస్ వస్తుంది. 15 మోడల్ వస్తుంది. ఒక్కొక్క సారీస్ కి ఒక్కొక్క పీస్ వస్తుంది. క్వాలిటీ గురించి మనకు చూడాల్సిన అవసరం లేదు. సమ్మర్ కాటన్ ఉంది. ఈ సమ్మర్ కి తీసుకోపోయిన నెక్స్ట్ సమ్మర్ వరకు క్వాలిటీ వాడడానికి పనికి వస్తుంది. క్వాలిటీ గురించి అయితే మన నెంబర్ 1 ఉంది. దీని గురించి ఏం డౌట్ లేదు. ఒక చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ 295 రూపీస్. 15 పీస్ ఉంది. 15 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి. సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ చూడండి, స్మూత్ కాటన్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. రిస్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వెరైటీస్ గా ఇచ్చినారు. ఇది బ్లౌజ్ చూడాలి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఇచ్చినారు. దీనికి సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి. ఒకటి సారీస్ కి అట్లా 5 కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. దీనికి ఏ టైప్ లో బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది, అట్లాంటి ప్యాకింగ్ వస్తుంది అలగ్ అలగ్. ఈ టైప్ లో దీనికి ఒక డిజైన్ కి 5 పీస్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలా. ఈ టైప్ ప్యాకింగ్ కూడా లేటెస్ట్ గా వెరైటీస్ చేస్తున్నాడు. ఒక పీస్ కి రేట్ ఓన్లీ 395 రూపీస్. క్వాలిటీ అయితే సూపర్ సెలెక్టెడ్ ఉంది. నెంబర్ 1 వెరైటీస్ ఉంది, no doubt. Smooth cloth, cooling saris. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్. డ్రెస్ పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. ఇది వైట్ కలర్ కాంబినేషన్ పైన డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ అయితే ఈ టైప్ లో సపరేట్ గా ఇచ్చినారు. ఐటమ్ పేరు ఉంది డీప్ కలర్ కాటన్ సారీస్. ఇది కూడా సెట్ why వస్తుంది, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఇది కూడా అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. మన కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. మనకి ఒక చీరలకి రేట్ పడుతుంది 375 రూపాయలు. సమ్మర్ స్పెషల్ కాటన్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిజైన్ కూడా చాలా హైలైట్ ఇచ్చినారు. లిలియన్ క్లాత్ పైన కాటన్ టైప్ లో ఇచ్చినారు. లిలియన్ టైప్ లో వెరైటీస్ కి ఇచ్చినారు. దీనికి చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. దీని కలర్ చార్ట్ డిజైన్ చూడాలా, ఇది కూడా చాలా బెస్ట్ ఉంది. ఒక సారీస్ కి ఫ్లోర్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇవి కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. సారీస్ కి ఓన్లీ వైట్ కలర్ పైన ఓన్లీ ఫ్లోర్ మాత్రం చేంజ్ వస్తుంది. ఒక చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ 430 రూపాయలు, ఓన్లీ 430 రూపీస్.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఓన్లీ ఫ్లోర్ కలర్ మాత్రం చేంజ్ వస్తుంది, పళ్ళు కలర్ చేంజ్ వస్తుంది. ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు, చాలా బెటర్ కలెక్షన్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా హైలైట్ సారీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా బ్లౌజ్ కు చూసుకోవచ్చు, ఏ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు, చేతిలో అయితే డిజైన్ ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ అట్లా ఉంది. ఇది కూడా ఒకసారి మీరు చూడండి. టోటల్ గా లైట్ చార్ట్ ఇచ్చినారు, ఏ టైప్ లో లైట్ చార్ట్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా లేటెస్ట్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది, లేటెస్ట్ కలెక్షన్ ఉంది, లేటెస్ట్ వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ అంటే సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక్కొక్క సారీస్ కి రేట్ పడుతుంది 395 రూపాయలు, 395 rupees one piece rate. Compulsory 8 piece set తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.